దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా ఈరోజు మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా, ఆరోగ్యముగా దేవునికి వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. యేసయ్య, ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడి దర్శించి నీ కృపా సహాయములు మెండుగా మాకు అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. కీర్తన గ్రంథము 77వ సంకీర్తన 1వ చరణమును చదువుకుందాం. నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును. దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డల యొక్క కీర్తన మనం గమనిస్తే ఎవరు రాశారు అంటే పైన ఆసాపు కీర్తన అని తెలియచేయబడుతుంది. భక్తుడైనటువంటి ఆసాపు తెలియచేయించినటువంటి మాటలు, నేను దేవునికి మొరపెడతాను, మనవి చేస్తాను. ఎంతవరకు నేను ప్రార్థన చేస్తాను అంటే ఆయన నా ప్రార్థన వినేంత వరకు కూడా నేను దేవునికి మొరపెడతాను. నా యొక్క కష్టాన్ని, నా యొక్క బాధను, నా యొక్క సమస్యను నేను దేవునికి తెలియచేస్తానని భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన చెవి యొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. దేవుడు నా ప్రార్థన వినేంత వరకు కూడా, దేవుని యొక్క దృష్టి నా మీద పడేంత వరకు కూడా నేను ప్రార్థన చేస్తాను అని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుంది. ఈరోజు ఎంతమంది మనము ప్రార్థన చేయగలుగుతూ ఉన్నాం? చాలా సమయాలలో ఏదైనా ఒక విషయం మనము దేవుణ్ణి అడిగినప్పుడు ఒక రోజు, 2 రోజులు, లేకపోతే ఒక నెల రోజులు ప్రార్థన చేస్తాం. ఇంకా ప్రార్థనకు జవాబు రాకపోతే మనము ప్రార్థన ఆపేస్తాం.
కృంగిపోతాం. ఇంకెందుకు ప్రార్థన చేయడం, నెల రోజులు దేవుణ్ణి అడిగాను, ఆయన చేయలేదు, కాబట్టి ఇంకా ప్రార్థన చేయవలసినటువంటి అవసరం లేదు, ప్రార్థన చేసినా వ్యర్థమే అని చాలా సమయాలలో ప్రార్థన మనం ఆపేస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, భక్తులకి తెలియచేస్తూ ఉన్నాడు, దేవుడు చెవి యొగ్గు వరకు కూడా నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేస్తాను, ప్రార్థన చేస్తానని భక్తులు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు వినేంత వరకు కూడా ఓపికతో ప్రార్థన చేస్తానని తెలియజేస్తున్నాడు. వాక్యం తెలియజేస్తూ ఉంది, ఎడతెగక మీరు ప్రార్థన చేయండి, విసుకక ప్రార్థన చేయమని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మనము ప్రార్థనలో ఎదిగినప్పుడు, దేవుని సన్నిధానంలో మనం వచ్చి విజ్ఞాపన చేసినప్పుడు ఖచ్చితంగా మన యొక్క ప్రార్థన ఆలకించే దేవుడిగా ఆయన ఉంటాడు. ఈరోజు ఎంతమంది దేవుని సన్నిధికి వచ్చి మీరు దేవుని బిడ్డలారా మీ యొక్క సమస్యను తెలియజేస్తూ ఉన్నారు? ఎంతమంది ప్రార్థన చేయగలుగుతూ ఉన్నారు? మనుషుల దగ్గరకు వెళ్ళి చెప్పుకునే బదులు దేవుని దగ్గరకు వచ్చి మీరు చెప్పుకోండి. ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆమె యొక్క సమస్యను చెప్పుకుంది. ఆమె ఎవరు అంటే కనాను స్త్రీ. అయ్యా, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచు ఉన్నదని యేసు ప్రభు దగ్గరకు వచ్చి చెప్పుకొని, నన్ను కరుణించుము, నా కుమార్తె జీవితంలో గొప్ప కార్యము చేయండి, ఆ బాధ నుండి విడుదల దయచేయండి అని అడిగినప్పుడు ఒక్క మాట కూడా యేసు ప్రభు వారు పలకలేదంట. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు మాట్లాడలేదు కదా, ఇంకా ఆయన దగ్గరకు వచ్చి ఎందుకు చెప్పుకోవాలి, ఇంక ఎందుకు ఆయన వెనకాల వెళ్ళాలి అని అనుకోలేదు. ఆమె మాటి మాటికి యేసయ్యను తొందర పెడుతూ ప్రభుని అడుగుతూ ఉందంట సహాయం చేయమని. యేసయ్య ఆమె యొక్క హృదయమును, ఆమె యొక్క విశ్వాసమును చూచి కనాను స్త్రీకి సహాయం చేశాడంట. ఆమె యొక్క కుమార్తెను బాగు చేసి అద్భుతమైనటువంటి కార్యాన్ని తన కుమార్తె జీవితంలో దేవుడు చేశాడు. యేసయ్య నాతో మాట్లాడలేదు, యేసయ్య నాకు జవాబు ఇవ్వలేదు, యేసయ్య నన్ను పట్టించుకోలేదు అని ప్రార్థన ఆపలేదు, యేసయ్యను వెంబడించడం ఆపలేదు. ఆయన మాట్లాడినా మాట్లాడకపోయినా అడగడం మాత్రం ఆమె ఆపలేదు. అడిగింది, దేవుని కృపను పొందుకుంది. ఈరోజు మనము కూడా దేవాది దేవుడు మనకు సహాయము చేసేంత వరకు కూడా ప్రభువును మనం అడిగినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు మనకు సహాయం చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి మన ప్రార్థనకు జవాబు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభా. మీ యొక్క సన్నిధిలో శ్రేష్టమైన వాగ్దానము విన్నాము తండ్రి. భక్తులు తెలియచేసినట్లుగా దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను మనవి చేస్తాను, ప్రార్థన చేస్తానని ఎలాగైతే ఒక నిర్ణయం తీసుకున్నాడో ప్రభా, ఈరోజు మేము కూడా అటువంటి తీర్మానం తీసుకొని మీ సన్నిధికి వచ్చి మా ప్రతి సమస్య మీకు తెలియచేయుటకు, ప్రార్థనలో ఎదగడానికి మాకు సహాయం దయచేయమని, వీళ్ళు చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఏ విషయాలైతే మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో వారికి సహాయం దయచేసి నీ కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడి యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.